Hi viewers, నిన్న మన కోయిదర సారీ వెలమదర సారీ మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక టీవీ ఛానల్కి డిబేట్ అనకూడదు, ఇంటర్వ్యూ అనలేము. బయట ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పాల్సింది చెప్తే అయిపోతుంది. బట్ ఎదుటున్న రిపోర్టర్ మరలా ఏం క్వశ్చన్లు అడుగుతారు ఏంటని చెప్పేసి భయపడి, ఎస్ నా వాడి నా కట్టుబడిన భయపడి స్టూడియోకి వెళ్ళి ఇంటర్వ్యూ లాగా చెప్పున్నారు. అవతల అతను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే నన్ను మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు, నన్ను చెప్పని అని చెప్పేసి అనటం, ఫ్లో మిస్ అవ్వకూడదు, దీనికి తగ్గట్టుగా నువ్వు అడగలేని చెప్పటం. మరి అదేం ఇంటర్వ్యూ, రాక రాక స్టూడియోకి వచ్చి చెప్పేసి గారాభం చేశారో నాకేం అర్థం కాలే. నేను చెప్పేది మాత్రమే నువ్వు వినాలన్నట్టు, నేను ఏదైతే చెప్తాను దానికి తగ్గట్టు క్వశ్చన్స్ అడగాలన్నట్టుగా ఆయన చెప్పుకోవచ్చు వచ్చినట్టుంది. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి కావచ్చు మిగతా వాళ్ళ ప్రశ్నలు ఏవైతే లేవనెత్తారో వాటన్నింటికి అసెంబ్లీలో వెళ్ళి సమాధానం చెప్పాల్సినటువంటి ఈ మనిషి, లేదు నా హెల్త్ బాగాలేదు నేను రాలేదు కాబట్టి నేను ప్రెస్ మీట్ పెట్టి అన్నింటి సమాధానం చెప్తా రెండు రిపోర్టర్లారా అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాల్సిన ఈ మనిషి నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఒక స్టూడియోలోకి వెళ్ళి, అది కూడా ఒక మనిషి, అది కూడా గట్టిగా ప్రశ్నిస్తే వద్దు నువ్వు ఆగు నేను చెప్తానట్టుగా ఇది చేస్తున్నటువంటి ఈ మనిషి చేసినది ఏదైతే నిన్న దానిని నేను ఏమంటానంటే అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి దానిని ఇదిగో ఇక్కడ మాట్లాడాడు. ప్రెస్ మీట్ పెట్టి మీరెవరు ఏం అడగొద్దు నేనే మొత్తాన్ని సమాధానం చెప్తాను చెప్పాల్సినటువంటి ఈ మనిషి ఇదిగో ఇక్కడ చెప్పాడు తప్ప వేరేది కాదు. అండ్ అవతలటువంటి ఆ యాంకర్ ఎవరైతే ఉన్నారో పాపం అనిపిస్తుంది నాకు, ఎందుకంటే he tried but work out అవ్వాల. మరి భయమా భక్త ఏంటో తెలియదు. KCR అయితే ఆ గతంలో ఎలా ఉన్నా ఇప్పటికీ అలాగే ఉన్నాడు. నేను చెప్తా మీరు వినాలంతే, నాకు తెలుసు నేను చెప్తా, ఆగు ఆగు నేను చెప్తా. ఎస్, గతంలో ఎలాగే చూస్తే ఇప్పుడు ఇలాగే ఉన్నాడు. మాటలు చేష్టలు అన్నీ అలాగే నడుస్తూ ఉన్నాయి. రేమనే తర్వాత డిస్కస్. అంటే నేను ఏం చెప్తానంటే నిన్న ఆ మనిషి అసలు ఆ ఇంటర్వ్యూ అంటామా, దాన్ని ప్రెస్ మీట్ అందామా, లేదన్నప్పుడు దాన్ని ఏమనాలి ఏంటి అన్నదానికి సంబంధించి సింపుల్గానే ఈ వీడియో నేను ఇవ్వటం.